ఈరోజు మనము కౌజు పిట్ట గుడ్లని వండుకుందాము. క్యూఎల్ ఎగ్స్ అని ఇంగ్లీష్లో అంటారండి. దీంట్లో మనకి హార్ట్ అటాక్, స్ట్రోక్స్ నుంచి, అంటే స్ట్రోక్స్ వచ్చే రిస్క్ ఏదైతే ఉంటుందో అది తగ్గించే ఛాన్సెస్ చాలా బాగుంటాయి. Good fats, anti oxidants, minerals అనేవి చాలా బాగుంటాయి. మనకి సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటాయండి. మంత్లో అట్లీస్ట్ 2 టైమ్స్ తినడానికి ట్రై చేయండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ముందుగా ఆయిల్లోని ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక 4 పచ్చిమిరపకాయలు, కొన్ని జీడిపప్పుల్ని వేయించుకొని చల్లారిన తర్వాత దీంట్లో కాస్త కొత్తిమీరను వేసి మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇంకొక ప్యాన్లోని కాస్త ఆయిల్ వేసుకొని కొన్ని గరం మసాలాలు వేసుకొని ఫ్రై అయిన తర్వాత మిక్సీ చేసుకున్న పేస్ట్ను కూడా వేసి ఆయిల్ పైకి తేలే వరకు కుక్ అయిన తర్వాత సరిపడా పసుపు, అలాగే కారము, కొంచెం మిరియాల పౌడర్. ఒకవేళ మీకు మిరపకాయల కారం సరిపోలేదు అని అనిపిస్తే ఈ విధంగా మిరియాల పౌడర్ని వేసుకోండి. కుక్ అయిన తర్వాత దీంట్లోనే కాస్త గరం మసాలా కూడా వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని కర్రీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కుక్ చేసుకుంటే రెడీ. ఓకే.